హాయ్ అండి. ఈరోజు ఉగాది పర్వదినం సందర్భంగా మేము జంగారెడ్డిగూడెం ఆనుకొని ఉన్నటువంటి గురవాయిగూడెం మద్ది ఆంజనేయ స్వామి వారి దేవస్థానానికి దర్శనానికి వెళ్ళాము. ఈ దేవస్థానం అంతా కూడా చుట్టుపక్కలంతా పొలాలతోటి సస్యశ్యామలంగా కనిపిస్తూ ఉంటుంది. చుట్టుపక్కల ప్రాంగణం అంతా కూడా ఆ పొలాల మధ్యలో ఈ దేవస్థానం ఉంటుంది. మద్ది ఆంజనేయ స్వామి దేవస్థానానికి దర్శనానికి వెళ్తున్నాము. ఇది గాలిగోపురానికి వెళ్ళేటటువంటి మెయిన్ ఎంట్రన్స్కి ఇరువైపులా కూడా స్వామివారికి సంబంధించినటువంటి పూజా సామాగ్రి వగైరాలు అమ్ముతూ ఉంటారు. గాలిగోపురం నుండి నేరుగా ఆలయ ప్రాంగణంలోకి ప్రవేశించాము. చాలా విశాలంగా ఉంటుంది ఆలయ ప్రాంగణం. ఈరోజు ఉగాది పర్వదినం సందర్భంగా చాలా రద్దీగా ఉంది. దర్శనానికి వెళ్ళే క్యూ లైన్లంతా కూడా బాగా రద్దీగా ఉన్నాయి. ఈరోజు చాలా సమయం పట్టేలా ఉంది దర్శనానికి. నెమ్మదిగా క్యూ లైన్లో ప్రవేశిస్తున్నాము స్వామివారి దర్శనం కోసం. దర్శనం కంప్లీట్ అయింది మద్ది ఆంజనేయ స్వామి వారిది. ఇప్పుడు మేము వెళ్ళేది క్యూ లైన్, అన్నదానం టోకెన్లు ఇచ్చే క్యూ లైన్ ఇది. ఈ క్యూ లైన్లో వెళ్ళి మన పేర్లు చెప్పి, అలా పేర్లు చెప్తే అప్పుడు టోకెన్ ఇస్తారు. ఆ టోకెన్ పట్టుకొని దేవస్థానానికి ఎడం పక్కన ఉన్నటువంటి అన్నదాన సత్రంలోకి వెళ్ళి భోజనం చేయాలి. ఇక్కడ భోజనశాలలో కూడా విపరీతమైనటువంటి రద్దీ ఉంది.
అన్నప్రసాదం స్వీకరించడానికి వచ్చే భక్తులు ఎవరైనా ఉంటే ముందుగా ఆలయ మండపంలోకి వెళ్ళి లబ్ధిదారుల పేరు నమోదు చేసుకుని టోకెన్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. జై శ్రీరామ్, జై హనుమాన్, జై శ్రీరామ్.
ఈ మధ్యకాలంలో మద్ది ఆంజనేయ స్వామి గుడి దగ్గర అన్నదానం కార్యక్రమాన్ని బాగా డెవలప్ చేశారు.
అన్నదానం వద్ద భోజనం జరుగుతుంది. భోజనం పూర్తయిన తర్వాత భోజనం
ప్రతిరోజు కూడా ఎంతమంది వచ్చినప్పటికీ అన్నదానం చేస్తూ బాగా అభివృద్ధి చేశారు.
కట్టలు వేసి వ్యాపారం చేతి కట్టలు ఉన్నాయండి. పిల్లల దగ్గర
అలాగే భోజనం అయిపోయింది. భోజనం అయిన తర్వాత ఆలయానికి కుడి పక్కన ఆలయాన్ని ఆనుకొని ఉంటుంది వెంకటేశ్వర స్వామి టెంపుల్. స్వామివారి దర్శనానికని వెళ్తున్నాము.
సమయం 1 గంట దాటిపోవడం వల్ల దేవాలయం తలుపులు మూసివేయబడ్డాయి. అయితే గ్రిల్స్ అవటం వల్ల తలుపులు వేసినప్పటికీ కూడా స్వామివారు చక్కగా దర్శనం ఇచ్చారు. మాకు చాలా ఆనందం అనిపించింది. వెంకటేశ్వర స్వామి దర్శనం కూడా కంప్లీట్ చేసుకున్నాము. తిరుగు ప్రయాణంలో ఉన్నాం.